నమస్తే, welcome to Sasi T V. నేను సింధు. ఈరోజు మనతో పాటు స్పిరిచువలిస్ట్ అలాగే numerologist sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి sravanthi గారు, చాలా రోజులైంది, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
sravanthi గారు, మార్నింగ్ లేవంగానే మనం ఫస్ట్ ఏది చేసినా చేయకపోయినా పూజ మాత్రం చేసుకుంటాము.
అవును.
పూజ చేసుకున్నాకే మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాము. అలాగే దేవుడి దగ్గర దీపం పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా మనము దీపం పెడుతూ ఉంటాము. అసలు తులసి పూజ ఎలా చేయాలి, ఎలా దీపారాధన చేసుకోవాలో ఒకసారి తెలియజేస్తారా?
హ్మ్. తప్పకుండా చెప్తాను. ఆహ్, ఫస్ట్ తులసి కోటకి ఎందుకు ఆహ్, తులసి కోటలో కొంతమంది తులసి చెట్టుని పెట్టుకుంటారు. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. లేకపోతే కొంతమందికి ఉండదు.
అవును.
ఎలా అయినా సరే చిన్న కుండీలో పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా ఎవ్రీ ఆహ్, ఫ్రైడే తప్పకుండా పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే ఎందుకు అనంటే నెగెటివ్ ఎనర్జీ అనేది మన జోలికి రాకుండా ఉంటుంది. అలా కాపాడుతుంది. తులసి చెట్టయినా కూడా మనం తులసమ్మ అని అమ్మవారి కిందకే తీసుకుంటాం ఆమెను కూడా.
అవును.
కాబట్టి తప్పకుండా శుక్రవారం నాడు తప్పకుండా పసుపు కుంకాలు ఆ కుండికి కూడా రాయడము అనేది చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు ఎల్లో కలర్ వేసుకొని చక్కగా పెయింట్స్ అవి వేసుకుంటున్నారు.
అవును.
కాదు అని నేను అనను. అయినా సరే కొంచెం మందాన్ని కొంచెం అన్న పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే ప్రతిరోజు పూజ చేసుకోవాలా అంటే ఎప్పుడైతే మనం దేవుడి గదిలో దీపం పెడతామో తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించిన తర్వాతే పూజ చేసుకోవాలన్నమాట. అంటే ఎందుకు అనంటే మీరు చూస్తే గనక సనాతన సాంప్రదాయంలో నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా తులసి చెట్టు అనేది ఉండాలి అనేది మనకందరికీ తెలిసిందే.
అవును.
కాబట్టి మనం కాచి కాపాడుతోంది కాబట్టి అమ్మవారికి కూడా మనం తప్పకుండా దీపాన్ని వెలిగిస్తే చేసిన పాపకర్మాలు ఏవైనా కూడా తప్పకుండా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే విష్ణుమూర్తి ఆరాధనలో తులసి చెట్టుకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవును.
అలాగే చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే తులసి చెట్టులో ఒక రాయిని కూడా పెడతారు, లేదంటే శివలింగాన్ని కూడా పెట్టడం అనేది చూస్తూనే ఉంటాం.
రాయి అంటే నార్మల్ రాయేనా అండి?
నార్మల్ నార్మల్గా ఇంటి చిన్న రాయి ఏదన్నా పెడతారనమాట.
చిన్న రాయి. ఓకే.
అలాగే మీరు శివుడికి చూస్తే కనుక మనం బిల్వదళాలతో చేయడం అనేది చాలా పరిపాటి.
అవును.
అయితే తులసి అమ్మవారి కుండీలో కనుక ఒక శివలింగం పెట్టడం కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఏదేమైనా కూడా ఏం మరి నైవేద్యంగా ఏం పెట్టాలి అని అంటే అంత మిశ్రీ పలుకులో లేదంటే బెల్లమో తప్పకుండా నైవేద్యం పెట్టాలన్నమాట.
ఓకే.
మధుర పదార్థం ఏదైనా కానీ నైవేద్యం పెడితే మన జీవితం కూడా మధురమయంగా అవుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అలాగే పిల్లలకి కూడా చక్కగా పొద్దున్నే తులసి చెట్ల నీళ్లు పోయడం అనేది స్నానం చేసేసిన తర్వాత నీళ్లు పోయడం అనేది మనం ఖచ్చితంగా నేర్పించాలన్నమాట.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక మీరు చూస్తే ఎక్కడ చూసినా ఇవాళ రేపు నెగటివ్ థాట్స్ అండి మాకు విపరీతంగా వస్తున్నాయండి.
అవును.
లేదు అంటే కనుక పిల్లలకి బాలారిష్టాలు అంటే జ్వరాలు బాగా రావడం అని ఇవన్నీ చూస్తూ ఉంటాం.
ఉమ్.
రోజు ఒక తులసి దళంతో కనుక మనం, నేనేం చేస్తా అంటే రెండు చెట్లని పెట్టుకుంటాను, రెండు కుండీలు.
పెట్టుకుంటాను. ఉమ్.
ఒకటేమో పూజ మనం చేసుకునేది, ఒకటి పూజలో ఉపయోగించేది.
ఉమ్. ఓకే. అంటే పూజ చేసేది తెంపకూడదు.
ఎందుకంటే మనం తెంపకూడదు, అసలు తెంపకూడదు.
ఆ. ఓకే.
ఆడవాళ్ళు అస్సలు తెంపకూడదు తులసి దళాలు, మగవాళ్ళు మాత్రమే తెంపాలన్నమాట.
ఉమ్. ఓకే.
కాబట్టి ఇంకోటి, అమ్మవారిని ఇలా ఉందేంటి అలా ఉందేంటి అని ఇలా వేళ్ళు చూపించకూడదు ఏ చెట్టుకి కూడా, ఇలా ఇలా చూపించాలన్నమాట.
ఓకే. నార్మల్ చూపిస్తాము. అవును.
అవునా?
ఉమ్.
అట్లా ఇంకోటి, అలాగే మీరు నీళ్లు పోసేటప్పుడు కూడా చక్కగా రాగి చెంబులో నీళ్లు తీసుకొని పోయడం, ఏదో ఏదో ఒక బాటిల్లో పోసేద్దామా మనం వాడుకునే గ్లాసులతో తీసుకెళ్ళి పోసేద్దాం అన్నట్టుగా కాకుండా దానికంటూ రా ఒక రాగి చెంబుని కేటాయించుకుంటే చక్కగా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేసి తులసి చెట్లో నీళ్ళు పోయడం అనేది చాలా ఇంపార్టెంట్గా మనం ఎప్పుడు కూడా అందరం చేసుకునే విధంగా ఉండేటట్టు చూస్తే మంచిది.
ఉమ్. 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 ఉమ్.
మరి అందరూ నీళ్లు పోయాలి కదా, అందరూ నీళ్లు పోస్తే కుండీ చిన్నదండి అని డౌట్ వస్తుంది మనకి.
ఓకే. అవును.
ఫస్ట్ ఎవరైతే నీళ్లు పోస్తారో ఇంటి పెద్దలు, తల్లిదండ్రులు నీళ్లు పోయడం, పిల్లలు చక్కగా దండం పెట్టుకోవడం, సూర్యుడికి మాత్రం అందరూ అర్ఘ్యం ఇచ్చుకోవచ్చు చక్కగా.
ఓకే. ఉమ్.
ఇచ్చుకొని తులసి చెట్టు దగ్గర దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
భార్యాభర్తల మధ్య అస్సలు కీచులాట, గొడవలు అసలు అవ్వవు.
ఉమ్.
తులసి అమ్మవారిని కనుక పూజిస్తే అసలు భార్యాభర్తల మధ్యలో గొడవ అనేది రాకుండా ఉంటుంది.
ఉమ్.
అలాగే ఎవరికైనా ఉద్యోగం కావాలన్నా కూడా, లేదు ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా కూడా తులసి అమ్మవారి పూజ చాలా శ్రేష్టమైనది అనమాట.
ఓకే. sravanthi గారు, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, అమ్మాయిలు తెంపకూడదు, అబ్బాయిలు మాత్రమే చెట్టును ముట్టుకోవాలి అని చెప్పారు. అసలు ఎందుకని రీజన్ చెప్తారా?
ఏదైనా కూడా మనం చూసుకుంటే కనుక మా నాకేమనిపిస్తుంది, మీరు అంటే ఎక్కడో వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అనేది కాకుండా నాకేమనిపిస్తుంది అంటే ఏది కూడా త్రుంచడము అనేది లేడీస్ చేయకూడదు అని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
మీరు అలాగే బూడిద గుమ్మడికాయ తీసుకొస్తారు, దాన్ని మనం ఇప్పుడు అందరం కూడా జ్యూస్ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్గా, యాష్ గార్డ్ జ్యూస్ అని
ఉమ్. చ- అవును. అవును, చాలా వైరల్ కూడా అయ్యింది.
చాలా మంచిది, మంచి విటమిన్స్ మినరల్స్ ఉన్నది, బాడీకి చాలా ఆవశ్యకమైనది అని చెప్పి మనం తెలుసుకుంటున్నాం.
అవును. ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా అది కూడా పొరపాటున మగవాళ్ళు మా ఆడవాళ్ళు మాత్రమే, మళ్ళీ వన్ మోర్, అది కూడా పొరపాటున ఆడవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని కోయకూడదు.
ఉమ్. ఉమ్. కోయకూడదు.
అత్యవసర పరిస్థితులు అంటే ముందు మగవాళ్ళతో ఘాటు పెట్టిస్తారనమాట.
ఉమ్.
గుమ్మడికాయలకి రెండిటికే అంతే, రెండిటికే అంతే.
ఓకే.
ఏదైనా బరువు అయినది గనక మనము ఇట్లా ఘాటు పెట్టి గట్టిగా ఇట్లా అంటే గనక మనకి యూట్రస్ రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి దాని మీద బరువు పడడం అనేది జరుగుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఓకే.
కాబట్టి అలాంటివి ఏవి కూడా చేయకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తారనమాట.
చెప్తారు.
అంటే వైబ్రేషన్స్ ఏవి కూడా సడన్గా వెళ్ళకూడదు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా అట్లాగే తుంచడము చేయడము. అందుకే ఇప్పుడు ఇప్పుడు అసలు ఎవరికైనా తెలుసో తెలీదు, నాకైతే తెలియదు, కానీ మా ఇళ్ళల్లో అమ్మ వాళ్ళ దగ్గర అయితే మాత్రం నాలుగో రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూరలు కట్ చేయించేవారు కాదు.
ఓకే.
పీరియడ్స్లో ఫోర్త్ డే కట్ చేయకూడదు, కూరలు కట్ చేయకూడదు ఆ రోజు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మేమే ఉంటే మీరే ఉంటే ఏం చేస్తారంటే అంత ఉట్టిపప్పు వేసుకొని తినడము, లేదు అంటే గనక తుంపాలన్నమాట, బీన్స్ లాంటివి ఏమైనా తుంపిన వాడుకోవడం అలా చేసుకోవాలి.
హ్మ్. అవును. ఓకే. బీన్స్. హ్మ్.
కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ నాలుగో రోజు నాడు కూరలు కోయకండి అని చెప్పేవారు.
హ్మ్. <clears throat> కొయ్యకూడదు. ఓకే.
కాబట్టి ఏదైనా కూడా ఆడవాళ్ళకి పునరుత్పత్తి చేసే విధంగా ఉండాలి.
హ్మ్.
ఏ మన మన బాడీ ఎప్పుడు కూడా ఏ వైబ్రేషన్లో ఉండాలి అంటే పునరుత్పత్తి చేసే విధంగా ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పాలి అని అంటే ఈ రోజులలో చాలా ఆల్కహాల్ తీసుకోవడం కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, మనము చెప్పాలి అని అంటే అటువైపు అంటే సమానత్వం అనేది అందులో కూడా వెతుక్కుంటూ వెళ్తున్నామేమో యువత అని అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు ఆ మగవాళ్ళైనా ఆడవాళ్ళు ఎందుకు అస్సలు అనకూడదు అని అంటే వాళ్ళ నుంచి ఇంకొక జీవి పుడుతుంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు మాత్రం డైరెక్ట్గా చెడు అలవాట్లకి లోను కాకూడదు.
హ్మ్. హ్మ్. లోన్
ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి మన ఆరోగ్యం విషయంగా ఏవి కూడా మనం తుంపడము, చేయడము, కట్ చేయడం అనేది నేచర్కి ఇంపార్టెంట్ అయినవి ఏమన్నా చూడండి మీరు చేయకండి అని చెప్తారు.
చేయడం. హ్మ్. <clears throat> ఓకే.
అంతెందుకు కడుపుతున్నప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టద్దంటారు, ఎందుకంటే ఆ అదురికి అదురుతుందేమో అని చెప్పి చేస్తారు.
కొట్టనివ్వరు. అవును. హ్మ్. అవును.
కాబట్టి ఇది చెయ్యకూడదు అన్నప్పుడు అది చేయకుండా ఉండడము ఎందుకు అనేది వెతకకుండా మన మంచికే కదా చెప్పారు అని కనుక మనం దాన్ని అవలంబిస్తే మంచే జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు.
హ్మ్. హ్మ్. Okay. Thank you so much Sravanthi గారు. చాలా బాగా వివరించారు. Thank you.